Welcome to my YouTube channel. ఆంధ్రప్రదేశ్లోని ఆ ఉద్యోగులకు గుడ్ న్యూస్. పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గ్రేడ్ 1 స్థాయిలో ఉన్న విఆర్ఓలకు ప్రమోషన్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వ విఆర్ఓ సంఘాల కార్యదర్శి రవీందర్ రాజు డిమాండ్ చేశారు. 2021 నుంచి బిఎల్ఓ నుంచి రావాల్సిన బకాయిలు ఇప్పటి వరకు రాలేదని చెప్పారు. ఈ సమస్యలను ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు. 58 కోట్ల రూపాయల విఆర్ఓలకు బడ్జెట్ విడుదల చేయడం సంతోషకరమని అన్నారు. 2019 నుంచి 2024 వరకు వాలంటీర్ చేసిన పనులన్నీ విఆర్ఓలు చేస్తున్నారని చెప్పారు. ఉదయం 5 గంటలకు ఇచ్చే పెన్షన్లో మార్పులు చేయాలని కోరారు. సచివాలయ సిబ్బంది, ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రభుత్వ పెన్షన్లు ఉదయం 5 గంటలకు పంపిణీ చేసే విధానాన్ని మార్పు చేయాలని అన్నారు. ఉదయం 10 గంటలకు పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పారు. ఉదయం 10 గంటలకు, సాయంత్రం 5 గంటలకు బయోమెట్రిక్ వేయాలని ఆర్డర్ తేవడం సరైన విధానం కాదని తెలిపారు. నీటిపారుదల ఎన్నికల విఆర్ఓలతో లక్షల రూపాయల ఖర్చు పెట్టించారని అన్నారు. జగన్ ప్రభుత్వం రీసర్వేతో తప్పుడు విధానాన్ని ఏర్పాటు చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం 120 రోజుల్లో రీసర్వే చేయాలని కేబినెట్లో ఆమోదం పెట్టడం సరికాదని చెప్పారు. ఈ విధంగానైతే వీళ్ళకి సంబంధించినటువంటి 58 కోట్ల రూపాయల బడ్జెట్ విడుదల చేయడం సంతోషకరమని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.